Sisters, brothers, praise Lord. ఒక సిస్టర్ నాతో ఇలా అంటుంది, అక్క నేను మగవాడిగా పుట్టుంటే ఎంత బాగుండేది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు కదా అని అంటుంది. ఇక్కడ అమ్మాయిగా పుట్టినా అబ్బాయిగా పుట్టినా ఎవరు లైఫ్ అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదమ్మా. ఎవరి పెయిన్స్ వారికి ఉన్నాయి, ఎవరి ఇంపార్టెన్స్ వారికి ఉంది. కాబట్టి దేవుడు జనరిస్తే ఆ జనర్ని ఎంజాయ్ చెయ్యండి. అంతేగాని అమ్మాయిగా పుడితే బాగుంటుందని అబ్బాయి, అబ్బాయిగా పుట్టే పుడితే బాగుంటుందని అమ్మాయి అనుకోకూడదు. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు అనుకుంటారు కదా, ఎక్కడికి కావాలంటే అక్కడికి ఫ్రెండ్స్ వేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, ఎడిటింగ్స్ ఉండవు అని. మీరు జస్ట్ అబ్బాయిలాగా రిటింగ్స్ ఉండవు అనే దాన్ని చూస్తారు. కానీ ఒక అబ్బాయిగా ఉన్న రెస్పాన్సిబిలిటీ ఎవరికి ఉండవు, ఎవ్వరికి ఉండవు. ఒక అబ్బాయికి లైఫ్ లీడ్ చేయడం అంత ఈజీ థింగ్ కాదు. ఒక అబ్బాయికి ఒక ఏజ్ వచ్చాక అమ్మ, నాన్న, పెళ్ళం, పిల్లలు, టోటల్ ఫ్యామిలీ, ప్రతిరోజు వీడు మాకు ఉన్నాడు అని ధైర్యంగా ప్రశాంతంగా పడుకుంటూ ఉన్న ప్రతి ఫ్యామిలీ వెనకమాల ఒక మగవాడు కష్టము, టెన్షన్, ఎన్నో నిద్రలేని రాత్రులు ఇలా చాలా ఉంటాయి. అంత ఈజీ ఏమీ కాదు మగోడు లైఫ్. కానీ ఆడవాళ్ళకి ఒక ప్లస్ ఏంటి అంటే, మీరు కష్టపడకపోయినా కష్టపడే వాడిని పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. మీరు పెళ్ళి చేసుకున్న వాడి మీద ఫీలింగ్స్ లేకపోయినా ఆ టైంలో జస్ట్ ఫీల్ అయినట్టు నటిస్తే సరిపోతుంది. కానీ సంపాదించలేని మగవాడిని, సంసారం లేని మగవాడిని సొసైటీ, సంఘాలు పక్కన పెడితే వాళ్ళు ఇంట్లో వాళ్ళే వాడిని చాలా చిన్న చూపు చూస్తారు, చాలా తక్కువ చేసి మాట్లాడతారు. కానీ అమ్మాయి గురించి కరెక్ట్గా అర్థం చేసుకున్న ఏ మగాడు కూడా మళ్ళీ అమ్మాయిగా పుట్టాలి అనుకోడు. ఎందుకంటే పీరియడ్స్ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో మీరు పడే పెయిన్ పెయిన్ వాడికి కరెక్ట్గా అర్థమవుతుంది. కాబట్టి అమ్మాయిగా పుట్టాలి అనుకోడు. సో ఇక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరు లైఫ్ అంత ఈజీ కాదు. ఎవరి పెయిన్ వారికి ఉంటుంది, ఎవరు ఇంపార్టెన్స్ వారికి ఉంది. కాబట్టి దేవుడు జననిస్తే ఆ జనని ఎంజాయ్ చేయాలి. కానీ కానీ సిస్టర్స్, బ్రదర్స్, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉండొచ్చు, కానీ తోడు బాగుంటేనే జీవిత ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. కానీ సిస్టర్స్, బ్రదర్స్, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఎంతోమంది తిండి లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక, ఎన్నో రకరకాల అప్పుల బాధతో నరకాన్ని చూస్తూ బ్రతుకుతున్నారు. కానీ మీరు మాత్రం అక్క అబ్బాయిగా పుట్టుంటే బాగున్ను, అక్క అమ్మాయిగా పుట్టుంటే బాగున్ను అని అనుకుంటున్నారు. కానీ మీ హృదయాలు మారాలి అంటే మీరు ఏం చేయాలి? అసలు పరిస్థితులు ఎలాగున్నాయో మీకు తెలుసా? బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో మీకు తెలుసా? తినడానికి తిండి లేక పోవడం, కట్టుకోవడానికి వస్త్రం లేకపోవడం, ఉండడానికి ఇల్లు లేకపోవడం, త్రాగడానికి నీరు లేకపోవడం, అందరిలా సరదాలు చేయడానికి డబ్బు లేకపోవడం పేదరికం కాదు, కానే కాదు. నా దృష్టిలో ఆత్మీయుడు అని పిలువబడుతున్న నీలో ఆత్మ లేకపోవడం, ఆత్మీయురాలు అని పిలువబడుతున్న నీలో ఆత్మ లేకపోవడం, పరిశుద్ధుణ్ణి పరిశుద్ధురాలను అని పిలువబడుతున్న నీలో పరిశుద్ధుని క్రియలు లేకపోవడం, పాలించును అనుకుంటున్న నీలో ఆత్మ ఫలింపు లేకపోవడం అని కంటే ముఖ్యముగా క్రైస్తవుని క్రైస్తవురాలు అని చెప్పుకుంటున్న నీలో క్రీస్తు లేకపోవడం అసలైన పేదరికం. నువ్వు ఈ లోకంలో సమస్తము సంపాదించినా కూడా క్రీస్తు లేకపోవడమే, ఆయనను చేరుకోలేకపోవడమే. ఈ లోకాన్ని పెంటగా ఎంచుకొని ఆయన ఉంటే చాలు అని ఆయనతో జీవిస్తే మాత్రం ఆయన ఉంటావు, ఎప్పటికైనా ఆయనతోనే ఉంటావు. ఇలాగా మనం జీసస్ని హృదయాల్లో ఉంచి వాక్యాన్ని బ్రెయిన్లో వాక్య ప్రకారంగా నడిచి వాక్యం దేవుడి చిత్తమే మాలో జరగాలి అని ఆలోచించాలి. అంతేగాని మగవాడిగా పుడితే బాగున్ను, ఆడవారిగా పుడితే బాగున్ను, ఇవన్నీ వద్దు అసలు. ఎందుకు అంటే మన వాక్యంతో ఏం నేర్చుకున్నాం, దేవుణ్ణి రుచి చూసి తెలుసుకోవాలి. తెలుసుకున్నది మనం సాక్ష్యాలు పొందుకున్నప్పుడు ఆ సాక్ష్యాలు ఎదుట మనిషికి చేసే ఆత్మతో నిలబెట్టాలి. ఎదుట మనిషికి చెప్పి వాళ్ళ హృదయాల్లో ఆత్మతో నింపబడాలి. ఇదిగో సిస్టర్స్ బ్రదర్స్, ఎంజాయ్ చేస్తుంటే ముప్పై లోపు బాగానే ఉంటుంది. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత లైఫ్ విలువైన లైఫ్లో ఏం కోల్పోయామో తెలుస్తుంది. గడియారంలో ముళ్ళును వెనక్కి తిప్పగలం, కానీ గడియారం గడిచిపోయిన కాలంలోని వెనక్కి తీసుకోలేము, తీసుకురాలేము సిస్టర్స్ బ్రదర్స్. ఇదిగో చూడండి సిస్టర్స్ బ్రదర్స్, దేవుణ్ణి నమ్మిన కష్టాలు వస్తున్నాయి అంటే ఏం చేయాలి? మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, దైవ బలం ఉండాలి. లైఫ్ అంటేనే ఒక పోరాటం. మనం కంటిన్యూస్గా రోజు రోజుకి పోరాడుతూనే ఉండాలి. అలా పోరాడి గలిగితేనే మనం మనలో ఆ స్ట్రెంగ్త్ ఉన్నట్టు. మనం నిజంగా సక్సెస్ వస్తే ట్రూలీ డిజైనింగ్ అనేది అప్పుడే చెప్పగలుగుతాము. మనకు అన్నీ కలిసి వచ్చి కష్టపడకుండా వచ్చిన దాన్ని సక్సెస్ అని అనలేము, సక్సెస్ అనేది అనలేము. ఇవన్నీ they can enjoy success ఇప్పుడు రేపు సక్సెస్ వచ్చినప్పుడు ఇవన్నీ చెప్పుకోవాలి. ఇన్ ఛాలెంజెస్ ఫేస్ చేశాను, ఇంకా లాంగ్ వే అది ఉండాలి. దేవుడు నా పట్ల అద్భుతాలు చేశారు, ఏ విధంగా చేశారు అనేది మనం చెప్పుకోవాలి. దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఇంకా ఎంతోమందికి అద్భుతాలు చేస్తారు, ఇదే విధంగా చేస్తారు అనేది మనం చెప్పాలి. ఆత్మలను రక్షించాలి. మనం బ్రతికిన ఈ కొద్ది కాలము కూడా మనం ఏం చేస్తున్నాం, మన హృదయాన్ని పరిశోధన చేసుకోవాలి. దేవుడు ద్వారా ఎంతమంది బ్రతుకుతున్నారు, చనిపోయిన వ్యక్తులు కూడా బ్రతుకుతున్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మనం బ్రతికిన ప్రతి నిమిషము కూడా వేస్ట్ అవ్వకుండా మనం ఇతరులకు చెప్పి ఆత్మలను రక్షించాలి. హల్లెలూయా.